హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. నెత్తళ్ళు గుడ్లు కూర వండుతున్నానండి. నా స్టైల్లో ఎలా వండుతానో చూపిస్తాను రండి. నాకు నెత్తళ్ళు గుడ్లు పులుసు అంటే ఎంత ఇష్టం అంటే చెప్పలేను, అంత ఇష్టం. మేము ఆంధ్రాకి వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటామండి నెత్తళ్ళు. ఇప్పుడు అవి నెత్తళ్ళు ఇగురు ఎలా పెట్టుకోవాలో చూద్దారండి. నేను ఎప్పుడు మా ఆయన అంటాడు, గుడ్లు నేను పచ్చిగానే కోసి ముక్కలు మగ్గించి వేస్తుంటే ఎప్పుడు తొక్కలే ఉంటాయి, ఎప్పుడు ఈ తొక్కలు ఏరుకొని పక్కన పెట్టుకొని తినబోతేప్పటికి సరిపోద్ది, ఏంటి ఇలా వండుతావు అని అంటాడు. నాకు చిరాకు వేసేది, ఏంటి ఇంత కష్టపడి ఉన్నా కూడా ఇలాగంటాను అనేసి. అప్పటి నుంచి నేను ఏం చేస్తానంటే టమాటాలు కొంచెం చింతపండుని ఉడికించేసుకుంటాను. ముందే ఉడికించేసుకొని టమాటా తొక్కలు వేరేగా ఆ గుజ్జు వేరేగా తీసేసుకొని ఇలా మెత్తగా పిసికేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇగోండి, ఇలాగైతే మనకు ఆ తొక్కలు ఉండవు, వాళ్ళతో మాటలు పడేసిన బాధ ఉండదు మనకి. నా ఐడియా కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఇలా బాగుంటుంది. ఇందులోకనే కాదు, ఈ బెండకాయ చారు చేసినా ఏం చేసినా ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. టమాటా కూర చేసినా కూడా ఈజీగా ఉంటుంది. ఇలాగా ఇదంతా ఉండిపోయింది కదా తొక్కలు చింతపండును, దాంట్లో గుజ్జు కూడా ఇలాగ పిండేశాను మొత్తం. ఇది పిండేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు గుడ్లు ఉడికేసినాయి, అవి కూడా తొక్కలు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇగోండి, ఇదంతా పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు గుడ్లు తొక్కలు కూడా తీసేసుకొని, గుడ్లు ఏంటో తీస్తుంటే ముక్క ముక్కలు వచ్చేస్తాయి కదా, అలా కాకుండా మనం ఉడికించిన వెంటనే కాసేపు చల్లనీళ్ళలో ఉంచితే అలా తొక్కలు అంటే అదేముంటుంది, గుజ్జు రాదు పైకి తొక్కలతో పాటు. ఇగోండి, ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. నెత్తలు నేను ఒక అర్ధ గంట నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని, అందులోపల ఉంటుంది కదా నల్లగాన లీ పేగులాగా, అవి తీసేయాలండి, లేకపోతే చేదుగా ఉంటుంది. అవన్నీ తీసుకొని చేసుకునేటప్పుడు నాకు ఒక అర్ధ గంట పట్టింది. ఇగోండి, ఇప్పుడు గుడ్లు వండుకునే విధానం చూద్దాం రండి. అంటే రా రాని వాళ్ళకి చూపిస్తున్నానండి, వచ్చిన వాళ్ళకి ఏం కాదు. ఇగోండి, గుడ్లు వేపుకోవడానికి నేను కొంచెం ఆయిల్ పోసుకొని అందులో కొంచెం పసుపు వేసుకున్నాను. ఎందుకంటే పసుపు వేసుకుంటే గుడ్లు అంటుకోవండి కళాయికి. కళాయికి అంటుకుపోయి తొక్క దాన్ని ఉండిపోయి ఇదంతా ఊడొచ్చేసి చందమామ వేరేగా గుడ్డు వేరేగా అయిపోతుంది కదా, అలా కాకుండా ఉంటుంది. కొంచెం పసుపు వేసుకొని ఇలా వేపుకుంటే, గుడ్లు ఎర్రగా వేపితేనే మాకు ఇష్టం అండి. కొంతమంది వేపుకోకుండా అలానే తెల్లగానే వేసుకుంటారు కదా, ఎవరిష్టం వాళ్ళది. నాకైతే ఇలానే ఇష్టం, అందుకనే నేను కొంచెం ఎర్రగానే వేపుతాను. గుడ్లు వేగిపోయినాయి కదా, ఇవి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నాకైతే ఈ ఎండి చేపల్లోనూ పట్టి సవళ్ళు ఉంటాయండి, అవి కూడా చాలా బాగుంటాయి. ఈసారి ఎప్పుడైనా తెచ్చి వండుకోవాలి. ఇగోండి, గుడ్లు తీసేసుకున్నాం కదా, అందులోని కొన్ని మెంతులు వేస్తానండి. మెంతులు వేస్తే చాలా బాగుంటుంది. కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర వేసి అవన్నీ చిటపటలాడినాక ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక నా ఐదు రెబ్బలు వేసుకున్నానండి ఎల్లుల్లిపాయలు.
నేను చితక్కొట్ట కంటే వేసుకున్నాను. చారులో తీసి అలా తింటుంటే బాగుంటాయి ఎల్లుల్లి రెబ్బలు. అవన్నీ వేగినాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కలర్ మారినంత వరకు వేపుకోవాలండి. కొంచెం సిమ్లో పెట్టుకొని వంటలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. లేకపోతే మనం హై ఫ్లేమ్లో పెట్టేసి వేపితే ఏమి టేస్ట్ ఉండదు. ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని వంట చేసి, మరీ సిమ్లోనని కాదు. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇందులోనే నెత్తళ్ళు వేసేసుకొని వీటితో పాటు ఒక ఐదారు నిమిషాలు ఈ నెత్తళ్ళు వేపితే బాగుంటుందండి, ఇరిగిపోకుండా అలానే ఉంటాయి నూనెలోనే అలాగే వేపితే. నేను చూపిస్తున్నాను కదా, ఇగోండి వేగాయి కదా. ఇలా శుభ్రంగా వేపుకొని ఇందాకల్లా మనం టమాటాలు చింతపండు గుజ్జు చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు వేసేసుకుందాం ఇందులోను. చాలా బాగుంటుందండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయకపోతుంటే మన ఛానల్ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇగోండి ఈ గుజ్జు కూడా వేసేసుకున్నాం కదా, ఇందులోనే మనం కొంచెం పసుపు, నేను పసుపు అయితే కొంచెం ఎక్కువ వేస్తానులేండి, మా ఊరు నుంచి తెచ్చుకుంటాను. మా ఊర్లో ఏంటంటే పసుపు కొమ్ములు మిల్లు ఉంటుంది, అక్కడే ఆడుతారు, ఎలాంటివి ఏవి కలపరు, బాగుంటుంది పసుపు, భలే స్మెల్ వస్తుంది. అందులోనే ఒక రెండు స్పూన్ల కారం కూడా వేసుకున్నాను, ఒకటిన్నర స్పూను ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇందులోనే తగినంత ఉప్పు, అంటే తగినంత కాదులేండి, టేస్ట్ చూసి తర్వాత మళ్ళీ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకోవడమే. తక్కువైందో ఎక్కువైతే ఏం చేయలేం కానీ తక్కువైతే వేసుకోవాలి అంతే. అందుకని కొంచెం తగ్గించి చేసుకుంటే ఉప్పు అయితే తర్వాత వేసుకోవచ్చు, సరిపోకపోతే. ఎక్కువైతే ఏం చేయలేము. ఉప్పు కూడా ఎక్కువ తినకూడదు అని అంటున్నారు కదా, అందుకని కొంచెం తగ్గించి వేసుకుందాం. ఇలా మొత్తం అన్నీ కలుపుకున్నాం కదా. ఇప్పుడు ములంకాయ ముక్కలు కూడా నేను టమాటా ముక్కలు దింపే ముందు ఉడికిస్తానండి, కొంచెం పచ్చి వాసన పోతాయి కదా. ఇప్పుడు గుడ్లు కూడా వేసేసుకుందాం అన్నీను. అన్నీ వేసుకొని ఒకసారి ఇవన్నీ కలుపుకొని, ఇందాకల్లా నేను గుజ్జు ఉంచాను కదా, అందులోనే మరికొంచెం నీళ్ళు పోసుకొని అది మళ్ళీ పిసికి అదంతా తీసుకుందాం. ఇగోండి నేను టేస్ట్ చూస్తున్నాను, ఉప్పు సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు ఇందాకల్లా కొంచెం గుజ్జు ఉండిపోయింది కదా, అందులో మరి కొంచెం నీళ్ళు పోసుకొని దాన్ని పిసికి ఆ రసం కూడా తీసి వేసుకున్నాను. కొంచెం చిక్కగా అయ్యింది కదా, కాసేపు ఉడకాలి కదా గుడ్లు అవిని, అందుకనేసి.
ఇలా ఫోటో తీసుకుంటానులేండి, అంతసేపు ఉంచానని కంగారు పడకండి. ఇవన్నీ ఒక ఐదు ఆరు నిమిషాలు మూత పెట్టుకుందాం అండి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే ఉడికింది కదా. ఇందులోనే మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర చాలా బాగుంటుంది. ఏ వంటల్లోనైనా లాస్ట్లో వేసుకుంటాం కదా కొత్తిమీర, చాలా మంచిది, బాగుంటుంది. మీరు కూడా ఇలాగ నెత్తళ్ళు గుడ్లు వండుకొని తినుంటే నాకు ఒక కామెంట్ చేయండి. నెత్తళ్ళు గుడ్లు ఇష్టం, కూర ఇష్టం అనేవాళ్ళు. ఇగోండి, ఇప్పుడు కొత్తిమీర వేసాం కదా, ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకొని తీసి చూస్తే రెడీ మన నెత్తళ్ళు గుడ్ల కూర ఇగురు. నెత్తళ్ళు గుడ్లు ఇగురు.